రంగారెడ్డి జిల్లా సూపర్ హిట్. భారతదేశంలోని దాదాపు ఎనిమిది వందల జిల్లాలున్నాయి. ఇవాళ రంగారెడ్డి జిల్లా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారంగా ధనిక జిల్లాగా రికార్డులకి ఎక్కింది. గతంలో గురుగ్రామ్, బెంగళూరు నగరాలు ధనిక జిల్లాలుగా పేరు ప్రతిష్టలు సంపాదించాయి. కానీ ఇవాళ రంగారెడ్డి జిల్లా దేశవ్యాప్తంగా ఒక ధనిక జిల్లాగా తన రికార్డులను నమోదు చేసుకుంది. I T corridors, industrial parks, technological parks ఇలాంటివన్నీ కూడా రంగారెడ్డి జిల్లాలో విస్తృతంగా రోజు రోజుకు నెలకొల్పుతూ ఉండడం వలన అన్ని రకాలుగా దేశ పురోభివృద్ధికి గణనీయమైనటువంటి రీతిలో ముందుకు సాగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి తలసరి ఆదాయంతో పోల్చి చూస్తే అన్ని జిల్లాల కంటే రంగారెడ్డి జిల్లాలో తలసరి జీడిపి ఇవాళ పదకొండు లక్షల నలభై ఆరు వేల రూపాయలుగా నమోదైంది. అందుకే రంగారెడ్డి జిల్లా సూపర్ హిట్గా చరిత్రలోకి ఎక్కింది.